నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, energy vastu specialist, Shri Vidya ఉపాసకులు శ్రీమతి jayapradha గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు jayapradha గారు?
చాలా బాగున్నాం. మీరెలా ఉన్నారు?
చాలా బాగున్నారు.
నేను బాగున్నాను. మీరు కూడా ఇవాళ చాలా అందంగా ఉన్నారు.
టేక్ అవును, కొత్త చీర,
స్పెషల్ మెడలో నెక్లెసు అన్నీ భలే బావుంది.
బంగారం కొనుక్కున్నాం. You looking very beautiful. చాలా రోజులు అయింది. సరే, క్షేత్రదర్శిని అనే కార్యక్రమం అనుకోవటం జరిగింది. సో డెఫినెట్ గా రకరకాల జాతకులు, రకరకాల గ్రహస్థితులు డెఫినెట్ గా.
తప్పకుండా.
అయితే కొంతమందికి జాతకం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఒక్కొక్కసారి జాతకం చూసినప్పటికీ ఏంటి ఇట్లా ఉండాలి కదా, ఎందుకని ఇది రావట్లేదు. కొన్ని కొన్ని యోగాలు ఉంటాయి, విపరీత రాజయోగం ఉంది కానీ అది యాక్టివేషన్ లో లేదు అని అనుకుంటుంటారు.
అవును. హ్మ్. అవును.
దానికి రకరకాల ఆస్పెక్ట్స్ ఉంటాయి, రకరకాల క్యాలిక్యులేషన్స్ ఉంటాయి.
ఉంటాయి.
ఇవన్నీ పక్కన పెట్టేస్తే అసలు ఎలా ఉన్నారు, ఏంటి, ఏ గ్రహం బాగుంది, ఏ గ్రహం బాగాలేదు అనేది మాట్లాడుకుందాం. గ్రహ గ్రహాల వారీగా తొమ్మిది గ్రహాల గురించి.
తప్పకుండా.
అయితే దీంతో పాటుగా పరిహారాలు ఇవన్నీ పక్కన పెట్టేసి క్షేత్ర దర్శనం, క్షేత్రానికి ఉండేటటువంటి మహిమ, ఆ స్థలానికి ఉండేటటువంటి పవర్, అక్కడికి వెళ్తేనే ఆరా క్లెన్స్ అవ్వటం అవ్వచ్చు, ఇట్లా డెఫినెట్ గా ఉంది క్షేత్రం.
ఉంటుంది.
అందుకే విరాజిల్లుతూ ఉంటాయి కొన్ని కొన్ని మహిమాన్వితమైన క్షేత్రాలు.
అవును. ఖచ్చితంగా.
సో రవిగ్రహం నుంచి ఒక మనం మొదలు పెట్టుకుంటే రవిగ్రహం మనకు అనుకూలిస్తోందా అనుకూలించట్లేదా అనేది ఎలా తెలుసుకోవచ్చు? ఒకవేళ అనుకూలించినటువంటి పరిస్థితుల్లో ఏ క్షేత్రానికి వెళ్ళి వెళ్తే కనుక స్వామి అనుగ్రహాన్ని పొందొచ్చు.
తప్పకుండా నాన్న. సో, ఖచ్చితంగా మనకు జాతకంలో అన్ని గ్రహాలు యోగించాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. జాతకం ఉంటే జాతకాన్ని చూపించి, జాతకంలో ఏ గ్రహాలు ఎప్పుడు ఎప్పుడు ఏ ప్లేస్‌మెంట్స్‌లో ఉన్నాయి, అవి ఎలా ఉన్నాయి. చాలామంది ఏంటంటే జాతకం చూడడం అనేది ఎప్పుడు చూస్తారంటే వివాహం సమయం వచ్చినప్పుడు చూస్తారు.
అవునా, ముందు చూపించుకోరా?
ముందు చూపించుకోరు. సో, వివాహ సమయంలో ఈ అమ్మాయికి, ఈ అబ్బాయికి పడుతుందా? మా అమ్మాయికి, మా అబ్బాయికి వివాహం చేద్దాం అనుకుంటున్నాం. మీ జాతకాలు చూడండి.
రైట్.
కానీ జాతకం ఎప్పుడు చూడాలి? ఎవరికైనా సరే పిల్లలకి పన్నెండేళ్ళు కంప్లీట్ అవ్వగానే అబ్బాయికి, ఎప్పుడైతే పాప పెద్ద మనిషి అయ్యి ఆహ్, మెచ్యూర్ అవుతుందో అప్పుడు ఆ అమ్మాయి జాతకాన్ని వేయించాలి. వీళ్ళు ఏ రంగాల్లో రాణిస్తారు? ఎలాంటి వ ఆహ్, టైంలో వీళ్ళు వివాహం చేయాలి? వీళ్ళు వివాహం తర్వాత జరిగే ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా? అవన్నీ అప్పుడే వాళ్ళు అడగాలి. దాని ప్రకారం చేసుకోగలిగితే అది జాతకం పర్ఫెక్ట్‌గా వాళ్ళ లైఫ్ చాలా బావుంటుంది. సో, సమయం అంతా అయిపోయిన తర్వాత అడిచి అడిగితే అస్సలు చెప్పలేం. అలాగే రవిగ్రహం గురించి కారకత్వం ఎలా ఉంటుంది అంటే, రవిగ్రహం ఒకవేళ జాతకంలో యోగిస్తే, అంటే జాతకం తెలిసినా తెలియకపోయినా ఈ లక్షణాలు వాళ్ళకు ఉన్నాయంటే రవిగ్రహం యోగిస్తుందని, లేవు అంటే రవిగ్రహం యోగించట్లేదని. సో, నేను ఫస్ట్ ప్లస్ పాయింట్స్ చెప్తా, తర్వాత మైనస్ పాయింట్స్ చెప్తా.
యా, షూర్.
రవి ఒక అనుగ్రహం ఒక జాతకంలో ఉంది అంటే ఫస్ట్ వీళ్ళకి జరిగేది ఏంటంటే తండ్రి యొక్క ఆదరణ.
ఉంటుంది.
చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. తండ్రి ఆదరణ బ్రహ్మాండంగా ఉంటుంది. అంటే ఎలా ఉంటుంది, అందరూ తల్లిదండ్రులు చూసుకుంటారు పిల్లల్ని, అదేంటంటే స్పెషల్గా చెప్తున్నారు అనేసి. తల్లిదండ్రులు చూడడం వేరు, ఒక తండ్రి స్నేహితుడిగా మారి కొడుకుతో కానీ కూతురుతో కానీ అన్ని విషయాలు నేర్పించడం. నాన్న ఇది ఇప్పుడు ఇక్కడ ఈ పని చేయాలి, ఇప్పుడు ఇది చేయాలి, కరెక్ట్గా నేను అనుకుంది మా నాన్న చెప్తూ ఉంటారు అని చాలా మంది అనుకుంటుంటారు.
యా
సో అలాంటి అనుగ్రహం కలిగేది తండ్రి దగ్గర నుంచి. తర్వాత వివాహం అయ్యాక జీవిత భాగస్వామి, భర్త అయినా భార్య అయినా, ఒక అమ్మాయి అయితే అబ్బాయి, అబ్బాయి అయితే అమ్మాయి, సేమ్ తండ్రిలాగా కేర్ తీసుకొని గైడెన్స్గా ఫ్రెండ్ లాగా ప్రతి విషయం నేర్పించి చెప్తాడు.
ఓ
అలాగే వైఫ్ కానీ భర్త కానీ అలా వాళ్ళకి వచ్చి వివరంగా చెప్తారు, ఏమండి ఇలా కాదు ఇక్కడ చేద్దాం, ఇక్కడ ఇప్పుడు చేద్దాం అని చెప్పేసి.
అద్భుతం.
ఇలాంటి మంచి స్నేహితుల్లాగా మన మన ఇంట్లో తండ్రితో కానీ భాగస్వామితో కానీ జరుగుతుంది. ఇది రవి యొక్క అనుగ్రహం ఉంటేనే. తర్వాత మంచి మంచి పదవుల్లో పోస్టులు ఉంటాయి వీళ్ళకి. చాలా మంది ఇలా రాసాం, జస్ట్ ఊరికే రాసామండి, కానీ ఎగ్జామ్ రాస్తే జాబ్ వచ్చేసింది, గవర్నమెంట్ జాబ్ మా అబ్బాయికి.
గవర్నమెంట్ జాబ్ బా
సో గవర్నమెంట్ జాబులు రావాలంటే రవి యొక్క అనుగ్రహం ఉంటేనే వస్తుంది.
బాబా
రవి అనుగ్రహం లేకపోతే గవర్నమెంట్ జాబ్స్ రావు. చాలా మంది రాస్తూనే ఉంటారు ఎగ్జామ్స్, కష్టపడి ప్రిపేర్ అవుతూనే ఉంటారు, కానీ రావు. సో తర్వాత రాజకీయంగా వీళ్ళు చాలా బాగా రాణిస్తారు. సో రాజకీయంగా రాణిస్తారు అంటే అర్థం ఏంటంటే పది మందిని చక్కగా కలుపుకొని మాట్లాడే శక్తి వీళ్ళకు ఉంటుంది.
ఆ లీడర్షిప్ క్వాలిటీస్ కూడా ఉంటాయి.
లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి. సో లీడర్షిప్ క్వాలిటీస్ ఉండడమే కాదు, ఒక మాటలో ఒక హంబుల్నెస్, చాలా హంబుల్గా ఇది ఇలా చేయాలి, ఇది ఇలా చేయాలి, ఇలా చేస్తే బాగుంటుంది అంటే అప్పుడు వీళ్ళ కోసం పనిచేసేప్పుడు ఎలా అంటే మనం పవన్ కళ్యాణ్ గారి కోసం ఎంతమంది జనాలు పనిచేశారో అలాంటి లీడర్షిప్ క్వాలిటీస్ రవిగ్రహ అనుగ్రహం ఉంటే వస్తాయి.
ఓకే. ఓ అవునా, మొత్తానికి యా రైట్.
సో ఆయన చెప్తే చేయలేదు వాళ్ళు, ఆయన నచ్చి చేశారు. అలా నచ్చి చేసే వాళ్ళు దొరుకుతారు మనకి. అది రాజకీయాల్లో చాలా మంది పదవుల్లో పోస్టులు కానీ ఊరికి పిలిచిస్తారు, పర్లేదండి మీరు జస్ట్ మీరు కూర్చొని మీరు ఆర్గనైజ్ చేస్తే చాలండి మాకు అన్ని కలిసిపోతాయండి. ఇలాంటి పిలిచి పదవులు వచ్చేవి కూడా రవి అనుగ్రహం బాగుంటేనే.
బ్యూటిఫుల్.
తర్వాత ఆరోగ్యంగా ఉంటారు. రవి అనుగ్రహం ఉంటే శరీరం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలా చేయి పట్టుకుని చూడండి, అబ్బా ఏం శరీరం అండి ఇది, చాలా గట్టిగా కనిపిస్తుంది, మెత్తగా ఉంది కానీ చాలా గట్టిగా ఉంది, స్ట్రాంగ్గా ఉంది అంటారు. అలాంటి ఎనర్జీస్ కూడా రవి అనుగ్రహం ఉంటేనే జరుగుతుంది.
ఓకే.
సో రవి ఎప్పుడైతే బాగున్నాడో ఇవన్నీ కలిసి వస్తాయి నాన్న. తర్వాత వీళ్ళకి సంతానం వీళ్ళ మాట వినేవాళ్ళు ఉంటారు, వాళ్ళు చెప్పింది చేసేవాళ్ళలాగా ఉంటారు.
బా
సో వీళ్ళు ఏ పని చేసినా దాన్ని ఫాలో అయ్యేలాగా ఇంట్లో ఫ్యామిలీ అందరూ మాకు మీకు ఎవరు హీరో అంటే మా నాన్నే హీరో అని చెప్తారు. అలాంటి అనుగ్రహం కూడా ఈ రవి గ్రహ అనుగ్రహం ఉంటేనే జరుగుతుంది. సో ఇలాంటి విషయాలు రవి పాజిటివ్ ఉంటాయి ఉంటే
బ్యూటిఫుల్. పాజిటివ్ ఉండాలనే కోరుకోవాలి, ఎందుకంటే ఇన్ని లైఫ్ అంతా హ్యాపీ కదా, అందుకే ఆయన రారాజు గ్రహాల్లోకెల్లా.
హ్యాపీ రారాజు అవును.
రైట్.
సో అందుకని ఒకవేళ బాగాలేదంటే ఇప్పుడు మైనస్ పాయింట్స్ మనం మాట్లాడుకుందాం. సో బాగాలేదు, రవిగ్రహం అనుగ్రహం లేదు అంటే ఫస్ట్ తండ్రి వీళ్ళు మాట వినరు. తండ్రి దగ్గర ఆస్తి ఏవి వీళ్ళకి రావు. ఒకవేళ ఇచ్చినా నిలబెట్టుకోలేరు, అమ్మేసుకోవడం పాడు చేసుకోవడం ఉంటుంది. తండ్రికి కొడుకు ఎప్పుడు వాద వివాదాలు జరుగుతూనే ఉంటాయి, ఎప్పుడు గొడవలు పడుతూనే ఉంటారు. మనసులో ప్రేమ ఉన్నా బయటకు ఎక్స్ప్రెస్ చేయలేని పరిస్థితి తండ్రిది, ఈ రవి అనుగ్రహం లేకపోతే వీళ్ళకి. తర్వాత వీళ్ళకి ఏ ఆఫీసులో ఉద్యోగాలు చేయడానికి ప్రయత్నం చేసినా రాదు, ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇంకొక విషయం ఏంటంటే లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి కదా, రవి అనుగ్రహం లేకపోతే మాట చాలా కటువుగా వస్తుంది.
ఓ
అక్కడ హంబుల్ రవి అనుగ్రహం ఉంటే హంబుల్నెస్గా వాళ్ళ కోసం ప్రాణమైన ఇచ్చేలా ఉంటుంది.
సౌమ్యంగా ఉంది.
రవి అనుగ్రహం లేకపోతే మాట కటువుగా ఉంటుంది, అహంకారంగా కనిపిస్తుంది. ఇంత అహంకారం ఏంటి వీళ్ళకి, ఆ ఏంటి ఇంత అహంకారంగా మాట్లాడుతున్నారు అసలు, అసలు ఆ కళ్ళు చూసారా ఎలా ఎలా పెట్టి చూస్తున్నారో అని అని మాట్లాడుతుంటారు.
ఏం చూసుకుని అనే
అంటే కళ్ళల్లో ఎక్స్ప్రెషన్ బాగా కనిపిస్తుంది అనమాట వీళ్ళకి రవి అనుగ్రహం లేకపోతేనే.
ఓకే. ఓకే.
వాళ్ళ చూపులతోటే కాల్చేసేలా ఉన్నారా వీళ్ళు అనే లక్షణంగా ఉంటుంది, అహంకారంగా ఉంటుంది, మాట కొంచెం గర్వంగా ఉంటుంది.
కటువుగా ఉంటుంది.
సో ఏదైనా లేకపోయినా మాకు ఏదో ఉన్నట్టుగా బిల్డప్ ఇస్తానంటే వీళ్ళు అనే అని వాళ్ళు ఏం చెప్పకపోయినా అదే వీళ్ళే ఊహించుకొని అలా వాళ్ళని బదనం చేయడం అలవాటైపోతుంది. ఇది రవి అనుగ్రహం లేకపోతే. తర్వాత ఆయాసం, ఉబ్బసం, తర్వాత హృదయం సంబంధించిన ఇబ్బందులు. చాలా మంది పిల్లలు చూడండి హార్ట్లో హార్ట్లో చిన్న హోల్స్ ఉన్నాయని, స్టంట్లు వేస్తున్నామని, ఇవన్నీ కూడా రవి అనుగ్రహం లేకపోతే జరుగుతాయి.
ఆరోగ్యంలో కూడా ఇబ్బందులు ఉంటాయి, హార్ట్ లో హోల్స్ ఉంటాయి.
తర్వాత పిల్లలు మాట వినకపోవడం, సపోర్ట్ లేకపోవడం, వీళ్ళకి ఎటువంటి సపోర్ట్ లేకుండా ఇబ్బంది పడడం. తర్వాత జీవిత భాగస్వామి కూడా వీళ్ళకి ఆపోజిట్లో రావడం, అబ్బాయికి అయితే అమ్మాయి ఆపోజిట్, ఆ అమ్మాయికి అయితే అబ్బాయి ఆపోజిట్, ఇలా రావడం, ఇలాంటివన్నీ కూడా రవి గ్రహం అనుగ్రహం లేకపోవడం వల్ల జరుగుతాయి. సో ఈ ఈ విషయాల్లో మనం ఎప్పుడైతే ఫెయిల్ అయ్యామో మనకి రవి యొక్క అనుగ్రహం లేదని అర్థం. మన ఇంట్లో ఈ విషయాలు ఉన్నాయి. ఇప్పుడు భార్య భర్తలు ఇద్దరి మధ్యలో సమస్యలు ఉన్నాయి, మాట వినట్లేదు, ఆమె ఒక ఆలోచన, ఈమె ఒక ఆలోచన, తండ్రి మాట వినట్లేదు, ఆయన ఒక ఆలోచన, ఈ పిల్లవాడిది ఒక ఆలోచన. సో ఖచ్చితంగా వీళ్ళకి రవి యొక్క యోగం లేదు అని అర్థం.
ఓకే.
వీళ్ళు పరిహారాలు చేసుకోవాలి.
మరి ఏం చేసుకోవాలి? ఏ క్షేత్రాన్ని దర్శించుకుంటే కనుక మార్పు మార్పు ఉంటుందా మరి? ఖచ్చితంగా
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది ఖచ్చితంగా. ఇప్పుడు మనకు సీఎం తెలుసు అనుకోండి, వెళ్ళి సీఎం చెప్పామనుకోండి, సో మిగతా పనులన్నీ ఆయన చేపిస్తుందా?
అవును, ప్రాబ్లం ఎంతో కొంత సాల్వ్ అవుతుంది.
చెప్పి చేపిస్తుందా? సో అలాగే గ్రహాలకి ఒక అధిదేవత ఎవరు?
కరెక్ట్.
భగవంతుడు, సుప్రీం సోల్. ఆయన చెప్పామంటే వెళ్ళి ఆయన ఏదో ఒక మార్గం చూపిస్తాడు, దారి.
రైట్ రైట్.
కాకపోతే ఆయన చెప్పడానికి, ఆయన దగ్గరికి వెళ్ళడానికి కొన్ని దారులు మనమే వెతుక్కుంటూ వెళ్ళాలి,
అంత ఎంతో కొంత కష్టపడాలిగా మరి.
కష్టపడకుండా అవ్వదు కదా. సో జాతకం తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ జాతకం చూపించుకోవాలి. ఇలాంటి లక్షణాలు ఉన్నాయి, ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. జాతకం లేని వాళ్ళు జాతకం కోసం ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పకుండా కొన్ని క్షేత్రాలు దర్శనం చేసుకోవడం వల్ల వాళ్ళకి ఆ జాతకంలో ఆ యోగం కలుగుతుంది. సో రవిగ్రహం అనుగ్రహం లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, జాతకం తెలియని వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళు చేయాల్సిన పని ఏంటి, ప్రతి ఆదివారం సూర్యోదయం పూర్వం నిద్ర లేచి స్నానం ఆచరించి సూర్య నమస్కారాలు చేయాలి. ఇది వాళ్ళకి ఫస్ట్ రెమెడీ. ఈ రెమెడీ వాళ్ళు పాటించడం వల్ల ఏంటంటే ఆరోగ్యంగా ఉంటారు. ఎందుకంటే ఆరోగ్యం బాగాలేకపోతే ఇవాళ రోజున రవికి సంబంధించిన ఇబ్బందులు ఎలా ఉంటాయంటే ఉబ్బసం, ఆయాసం, హార్ట్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా లక్షల్లో ఖర్చులు అవుతాయి.
అవును, అవును.
తక్కువ ఖర్చుతో కాదు. ఏదో హోమియోపతి మందు వాడితే తగ్గిపోయేది కాదు, కానీ లక్షల్లో ఏ డబ్బులు. అందుకని ఫస్ట్ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి వీళ్ళు. సో ఆరోగ్యంగా ఉంటారు. తర్వాత ప్రతి ఆదివారము చక్కగా సూర్యనారాయణమూర్తి దేవాలయాలు ఎక్కడైతే ఉన్నాయో వెళ్ళి దర్శనం చేసుకుని రావడం.
అండి. లేదు మాకు దగ్గరలో కాకుండా ఇంకా క్షేత్రానికి వెళ్ళి దర్శనం చేసుకోవాలనుకుంటే సూర్యనారాయణమూర్తి అరసవల్లి ఆంధ్రాలో ఉంది, చక్కగా అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుని రావడం.
అరసవల్లి
లేదు తమిళనాడులో కుంభకోణం అని చెప్పేసి నవగ్రహాలు టెంపుల్స్ ఉంటాయి, చాలా పెద్దగా విశాలంగా ఉంటాయి టెంపుల్స్.
కుంభకోణం.
అక్కడ సూర్య నమస్కారాలు, సూర్య సంబంధించిన హోమాలు, అలా ప్రతి ఒక్క కార్యక్రమం పెద్ద చాలా పెద్ద విచిత్రంగా చాలా వింతగా బాగా చేస్తారు. అంటే ఇక్కడ చేసేది మామూలు తీరైతే వాళ్ళు ఒక డిఫరెంట్గా తమిళనాడు వాళ్ళు ఇంకొక డిఫరెంట్గా యాంగిల్స్ చాలా విషయాలు చేస్తుంటారు. విష్ణు అరుణ పారాయణం కానీ ఒక రకమైన ఎనర్జీస్తో పాజిటివ్ నమస్కారాలు కానీ అన్నీ బాగుంటాయి.
ఓ
అలా అక్కడికి వెళ్ళి నిద్ర చేసి అక్కడ ఉండి అక్కడ ఉన్న కార్యక్రమం అన్నింటిలో పాల్గొని వీళ్ళకి చేసుకుని రావడం వల్ల రవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎవరికైనా గవర్నమెంట్ జాబ్స్ రావట్లేదు, ఇబ్బంది పడుతున్నాం, చాలా కష్టపడుతున్నాం, ఒకసారి కుంభకోణం వెళ్ళి రావచ్చు, లేకపోతే అరస వెళ్ళి రావ వెళ్ళి రావచ్చు. వెళ్ళి దర్శనం చేసుకుని అక్కడ స్వామివారికి వాళ్ళ విన్నపాన్ని విన విన్నపించుకుంటే ఆ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. రవి యొక్క అనుగ్రహం లేకపోతే మెయిన్ చాలా మంది ఏంటంటే చిన్నప్పటి తండ్రిని కోల్పోవడం, తండ్రి లేకపోవడం, తండ్రి ఆదరణ దొరకపోవడం, ఇలాంటి ఇబ్బందులు కూడా రవి అనుగ్రహం లేకపోవడం వల్లే. చాలా మందికి రవి అనుగ్రహం కావాలంటే కొన తండ్రికి కాళ్ళ నమస్కారం చేయడం, తండ్రి ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నమస్కారం చేసి బయటికి వెళ్ళడం వల్ల వీళ్ళకి కలిసి వస్తుంది. సో చనిపోయారు, ఫోటోకి నమస్కారం చేసి వెళ్తే కూడా వీళ్ళకి పని కలిసి వస్తుంది. ఈ పనులు చేయొచ్చు వీళ్ళు
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. సో ఇవి చేసుకోవాల్సినటువంటి రెమెడీలు కానీ చూడాల్సినటువంటి క్షేత్రాలు కానీ. అద్భుతం అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో చంద్ర అనుగ్రహం కోసం చంద్రుడు అనుకూలించే జాతకులు ఎలా ఉంటారు, అనుకూలించని జాతకులు ఎలా ఉంటారు అనేది నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం.
తప్పకుండా.
చాలా అద్భుతంగా వివరించినందుకు కృతజ్ఞతలు.
శ్రీమాత్రే నమః.